పురుషణాలు రంగనాయలపేట వాసులందరికీ పనికొచ్చే విధంగా అందుబాటులో ఉండే విధంగా ఈరోజు మేము నిర్మించడం అయిన కావున దీనికి మనందరూ ఎటువంటి ఏ ముస్లిం అయినా కానివ్వండి మన హిందూ అయినా కానివ్వండి మారవడి అయినా కానివ్వండి ఇంకా ఎక్కువ ఏ పులావాల వాళ్ళకైనా కూడా అందరికీ ఇచ్చేట విధంగా ప్లాన్ చేసి మరి ఇక్కడ పంపించాను తర్వాత ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే రూమ్స్ కానీ బయటకు వెళ్ళకుండా ఇంకోదానికి ఇంకో దానికి వెళ్ళకుండా అన్నీ ఇక్కడే ఫెసిలిటీస్ పట్టించి చేయించే తప్పకుండా నన్ను ఆదరిస్తారని ఆశిస్తూ చదువుకుని దగ్గరకి మీకు అందుబాటులో ఉన్నట్టుగానే నేను మీ ముందుకి తీసుకొచ్చాను తీసుకురావడం జరిగింది నన్ను ఆస్వాద తీస్తూ ఈ ఒక మనం కన్వెన్షనాలకి అందరూ సద్వినియోగం చేసుకోవాలనిగా ఆశిస్తున్నాను ఇంకొకటి ఇంకో విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చేదానికి ఆలోచించకుండా ఎవరైనా దాని పేరే మనం అని పెట్టాను ఎవరు అసలు దీని నుంచి మనకు పూజ ఉందా లేదా ఇస్తారా లేదా అని ఆలోచించాల్సిన అవసరం లేదు అన్ని వర్గాల వారికి తనకి విధంగా మనం అనే పేరు పెట్టాను మన పేరులోనే ఉంది మనం అనేది అందుకు ఎవరైనా ఎవరైనా కావచ్చు అందరూ బాగుండాలి అందరిలో మనం ఉండాలి సంక్రాంతి శుభాకాంక్షలు ఈ రంగనగర్ ప్యాక్లో ఈ విధంగా అధికార విషయం యాక్చువల్గా మాకు దీవసాగ తెలియదు అద్భుతంగా ఉంది ఇంతలో హాల్ ఇంతలో హాల్ కానీ డైనింగ్ హాల్ కానీ రూమ్స్ కానీ ఈ విధంగా ఈ దగ్గరలో ఈ విధంగా ఉండటం ఇక్కడ మన ఏరియాలో ఎక్కడ లేదు కాబట్టి అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి మనం తరఫున మనందరికీ తరఫున శుభాకాంక్షలు చెప్తూ థ్యాంక్ యూ ఈరోజు రానం పర్ తేజీ పెట్టి మేము దీన్ని అంతా పరిశీలించాం చాలా అనుకూలంగా ఉంది చాలా అందరికీ అందుబాటులో ఉన్నట్టుగా వారు చెప్పారు మాకు ఇప్పుడే దాంట్లో ఏంటంటే అన్ని వర్గాల వారికి అనుకూలంగా ఉంది కాబట్టి అందరు దీన్ని అవకాశాన్ని ఉపయోగించుకొని ఎవరైనా కానీ వచ్చి సలీం గారితో సంప్రదించి తదుపరి మీకు ఏదన్నా ఉంటే క్లారిఫై చేసుకోండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజు మన రంగాల్పెట్ మంచి ఏరియాలో ఏదైతే లంగర్ చుట్టా అంటే ప్రతి ఒక్కరికి మన లంగర్ కంపెనీ వాళ్ళకి ప్రతి ఒక్కరికి నోటెడ్ అనమాట నెల్లూరు ప్రజలకి దాని పైట్ ఆపోజిట్ మనం ఫంక్షన్ హాల్ ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది జీ ప్లస్ ఫోర్ మీకు కావాల్సిన రీజనబుల్ బడ్జెట్లో అంటే కింద సెంట్రల్ఏసీతో పాటు మన సలీం ఓపెన్ చేశారు ప్రతి ఒక్కరు మీ యొక్క ఫంక్షన్స్కి ఏదైనా ఏదైతే కానీ మీ ఎంగేజ్మెంట్స్ ఇంట్లో ఏదైనా మ్యారేజెస్ ఫంక్షన్స్ బర్త్డే ఫంక్షన్స్ ఎటువంటి శుభకార్యాలు కూడా మీకు మంచి ప్రైజ్లో ఇప్పుడు ఉండే నెల్లూరులో మీరు ధరలు చూస్తూనే ఉన్నారు చాలా ఎక్కువ ఉన్నాయి కళ్యాణ్ మండపాలు బుక్ చేయాలంటే అట్లా కాకుండా ఒక మంచి రీజనబుల్ ప్రైస్లో మనకి అందుకే అందరికీ అందుబాటులో ఉండే ధరలో ఇక్కడ ఒక కన్వెన్షన్ హాల్ ఓపెన్ చేయడం జరిగింది ప్రతి ఒక్కరూ ఇది ఒకసారి వచ్చి మీరు చూసి ఒకసారి మీరు మీ ఈ అట్మాస్ఫియర్లో మొత్తం నీట్గా కావాల్సినట్టు మీకు కంఫర్టబుల్ ఏరియాలో మీరు పెట్టున్నారు దీన్ని ఒకసారి అందరూ సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను నమస్తే మనకి రీసెంట్ బడ్జెట్స్లో మంచిగా ఇంత బాగా మన కన్వెన్షన్ హాల్ అయితే అరేంజ్ చేశారు సో అందరు కూడా గమనించి మంచిగా అన్ని ఫంక్షన్స్ కూడా ఈ మనం కన్వెన్షన్ హాల్లో అందరూ కలిసి కట్టుగా చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను సో థ్యాంక్ యూ సో మచ్